హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను బీరకాయ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తానండి. బీరకాయ తొక్కుతో పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. దానికి కావాల్సింది ముందుగా మనం కళాయి పెట్టుకుని ఇలాగ ఆయిల్ వేసుకుని, మనకు సరిపడా ఆయిల్ వేసుకుని చూడండి, నేను బీరకాయ తొక్కు పచ్చడికి ఏమేం కావాలో చూపిస్తాను. మినప్పప్పు, శనగపప్పు, స్పూన్ ధనియాలు, అర స్పూను జీలకర్ర, మన కారానికి సరిపడా మిరపకాయలు ఇవండి. ఇవి ఇప్పుడు వేయించుకోవాలి మనం. ఇవి వేయించుకున్న తర్వాత బీరకాయ తొక్కు వేయించుకోవాలి. చూడండి, ఇలాగా మిరపకాయలు కాకుండా అన్నీ వేసేస్తానండి. చూడండి, కొంచెం నూనె వేడెక్కాక అన్నీ వేయించేస్తాను. సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇవి ముందు ఇలా వేయించుకున్నాం అనుకోండి, ఆ తర్వాత బీరకాయ తొక్కు వేయించుకోవాలండి. ఇవి వేగిన తర్వాత ఎండుమిరపకాయలు వేస్తాను. ముందే ఎండుమిరపకాయలు వేసుకుంటే మాడిపోతాయి కాబట్టి నేను తర్వాత వేసుకుంటున్నాను ఎండుమిరపకాయలు. ఇప్పుడు ఇలా వేయించుకున్న తర్వాత మిరపకాయలు వేసుకుంటాను. చూడండి, మనం బీరకాయ తొక్కు వేస్ట్ చేయకుండా చూపిస్తాను. బీరకాయ తొక్కు చూసారు కదా, చక్కగా ఫ్రెష్గా ఉంది. మనం బీరకాయల తొక్కు వెంటనే తీసిన వెంటనే ఫ్రెష్గా చేసుకుంటే పచ్చడి టేస్ట్ వస్తుందండి. ఇలాగే ఈ బీరకాయ తొక్కును మనం వేయించుకోవాలి. ఇప్పుడు మనకు ఎంత కారం కావాలో అన్ని మిరపకాయలు వేసుకోవాలి. మీ కారం బట్టి మీరు మిరపకాయలు వేసుకోండి. మనం కారం ఎంత తింటాం దాన్ని బట్టి మిరపకాయలు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వేగిపోయండి. చూడండి, వేగిపోయాయి కదా. నేను ఇలాగా మిక్సీ గిన్నెలోకి తీసేసుకుంటున్నాను డైరెక్ట్గా. చూడండి, ఇలాగా పోపు నేను మిక్సీ గిన్నెలోకి తీసేసుకున్నాను రుబ్బడానికి. ఇప్పుడు మనం బీరకాయ తొక్కు వేయించుకోవాలి. ఆల్రెడీ కొంచెం ఆయిల్ ఉంది, ఆయిల్ వేసుకోవచ్చు చాలదనుకుంటే. కొద్దిగా ఆయిల్ వేసుకుని ఈ తొక్కు ఉంది కదా, చూసారు కదా, ఈ తొక్కు ఇలాగా శుభ్రం కడుక్కోవాలండి ముందు. ఇలా వేయించుకోవాలి.
చూసారు కదా, ఇలాగా తొక్కు వేసేసుకోవాలి. తొక్కు వేసేసుకొని చాలా మంచిదండి హెల్త్కి. బీరకాయ తొక్కు తీసి పారేసుకోకుండా ఇలా వెంటనే ఫ్రెష్గా పచ్చడి చేసుకుంటే బాగుంటుందండి. ఫ్రెష్గా ఉంటుంది కూడా. ఇందులోనే బలం అండి తొక్కులోనే. ఈ బీరకాయ తొక్కు పచ్చడి తిన్నామంటే చాలా బాగుంటుందండి. బీరకాయ తొక్కు, ఆనపకాయ తొక్కు ఇలాగా పచ్చళ్ళు బాగుంటాయండి. చూసారు కదా, ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలి. ఇలా మూత పెట్టుకుని వేగనివ్వాలి. సిమ్లో పెట్టుకోండి. చూడండి, చింతపండు మీరు ఇలా నానబెట్టుకున్నారనుకోండి, మిక్సీలో వేసుకున్నప్పుడు ఇబ్బంది ఉండదు. చూసారు కదా, ఇలాగా ఈ చింతపండు పులుపు కూడా నేను మిక్సీలో వేసుకున్నాను. చూసారా, మిక్సీ గిన్నెలో చింతపండు పులుపు కూడా వేసేసుకోవాలి. చింతపండు చూడండి, బీరకాయ వేగుతుంది పక్క నుంచి. చూసారు కదా, ఇలా వేగాలి. ఇంకా కొంచెం వేగితే సరిపోతుందండి. మనకు పచ్చి వాసన పోయేదాకా వేగితే చాలు, ఉడికిపోతుందండి. చక్కగా మూత సిమ్లో పెట్టి మూత పెట్టామనుకోండి సరిపోతుంది. చూసారు కదా, మళ్ళీ సిమ్లో పెట్టి మూత పెడతాను, ఉడికిపోతుంది. చూడండి, బీరకాయ తొక్కు రెడీ అయిపోయింది, ఉడికిపోయిందండి చక్కగా. ఇలా వేగిపోతే చాలండి. ఇప్పుడు దీన్ని మిక్సీలో వేసి రుబ్బుకోవాలి. చూస్తారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ఆల్రెడీ నేను మినపప్పు, శనగపప్పు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, చింతపండు వేసేసాను. ఇప్పుడు మనకి బీరకాయ తొక్కు వేసుకోవాలి. చూసారు కదా, ఈ బీరకాయ తొక్కుని ఇందులో వేసుకోవాలి. చల్లారిపోయిందండి. ఇప్పుడు చూసారు కదా, ఈ బీరకాయ తొక్కు ఇందులో వేసుకున్నాను. ఇప్పుడు ఉప్పు కారం వేసుకోవాలి. దీనికి సరిపడా ఉప్పు, మనకి ఎంత సరిపోతుందో అంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు తగ్గించేసుకున్న పర్వాలేదు, మళ్ళీ కలుపుకోవచ్చు. చూడండి, సరిపడా ఉప్పు ఇంకా తగ్గించేసాను. కారం పసుపు చిటికెడు వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది ఆడేసుకోవాలి. మిక్సీ ఆడాక చూపిస్తానండి. కదిపాక చూసారు కదా, ఇలాగా కదిపేస్తున్నాం. ఇలాగా గట్టిగా ఆడుకుంటే పచ్చడి నిల్వ ఉంటుందండి. ఇలాగా మనం ఆడుకున్నప్పుడే నీళ్ళు పోసి ఆడేసుకున్నాం అనుకోండి, ఇలాగ మనకు గట్టిగా వస్తుంది. మనకు సరిపడి నీళ్ళు వేసుకోవాలి, మరీ ఎక్కువ నీళ్ళు వేసుకుంటే పలచగా అయిపోతుంది. చూసారు కదా, ఇలా గట్టిగా ఆడుకుంటే సరిపోతుంది.
సూపర్గా వచ్చిందండి టేస్ట్గా. మనం పంచదార వేసుకున్నాం అనుకోండి కొంచెం కమ్మగా వస్తుంది, అందుగురించి పంచదార వేసాను. ఇష్టం లేకపోతే పంచదార అవాయిడ్ చేయొచ్చు, వేసుకోక్కర్లేదు. పంచదార వేసుకోకుండా కూడా చేసుకోవచ్చు. చక్కగా ఇలాగా మనం బీరకాయ తొక్కును వేస్ట్ చేయకుండా ఇలా పచ్చడి చేసుకున్నాం అనుకోండి, హెల్త్కి హెల్త్ వస్తుందండి. కాబట్టి మీరు ట్రై చేయండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.